హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు స్టోన్స్ పొదిగినటువంటి పట్ట గొలుసులు చూపిస్తాను, చూడండి. ఇవి వచ్చేసి మనకి స్టోన్స్ ఈ మధ్య చాలామంది అడుగుతున్నారు. మళ్ళీ ఇవన్నీ కూడా మనకి బ్లూ కలర్లో ఉన్నటువంటి లైట్ వైలెట్ కలర్లో ఉన్నాయి కదా, సారీ లైట్ వైలెట్ కలర్లో ఉన్నవన్నీ స్టోన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది, చాలామంది అడుగుతున్నారు. ఇవి దూరంకి వెళ్ళి ఆ లైట్ ఫోకస్కి చాలా మెరుస్తూ ఉంటాయి. ఇందులో మనం ఏ కలర్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇందులో వైట్ వైలెట్ అడిగారు కాబట్టి సో వాళ్ళకి వైలెట్ పెట్టాను. ఇవి వచ్చేసి ఇంకోటి వచ్చేసి మనకి పింక్ కలర్ స్టోన్స్ పెట్టాను ఇందులో, చిన్న సైజు ఇవి. ఇవేమో pink colour, red, white, green, మన ఇష్టం ఏ కలర్ అంటే ఆ కలర్ స్టోన్స్ పెట్టుకోవచ్చు ఇందులో. తర్వాత ఇవి వచ్చేసి మనకి ఇవి కూడా పట్టీలే, కాకపోతే ఏంటంటే చాలామంది అడుగుతున్నారు కదా, ఇది టూ ఇన్ వన్ లాగా యూజ్ అవుతుంది. కాలుకు నల్లతాడు కట్టుకోవాలని చెప్తారు కదా, సో దానికి యూజ్ అవుతుంది. ప్లస్ ఈ మధ్యలో ఈ బాల్స్ ఉన్నాయి కదా, silver బాల్స్ అనమాట, ఇవి వెండి ఇవి. దీనికి ఇక్కడ అడ్జస్ట్మెంట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది అనమాట. ఇట్లా మనం ఇట్లా అంటే ఇది లూజ్ అవుతుంది, ఇది లూజ్ అవుతుంది, తర్వాత టైట్ చేసుకోవచ్చు. ఇది ఇది కూడా చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, చాలామంది కాలేజ్ స్టూడెంట్స్ చాలామంది అడుగుతున్నారు ఇవి. ఈ ఈ బాల్స్ కన్నా మనం వెరైటీ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్లో పెట్టుకోవచ్చు. సో వాళ్ళు ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి నేను ఇలాంటి మోడల్ పెట్టాను, చాలా బాగుంటుంది. కొంతమంది రెండు కాళ్ళకి ఇవే పెట్టేసుకుంటున్నారు, కొంతమంది ఏమో సింగిల్ ఒకటే కాళ్ళకు పెట్టుకుంటున్నారు. ఈ పట్టీలు వచ్చేసి మనకి లైట్ వెయిట్లో అయిపోతాయండి, చాలా లైట్ వెయిట్లో అయిపోతాయి. ఇవి ఎంత మనకు వెయిట్ ఎంత ఉందంటే ఇవి ఇరవై ఐదు గ్రాములు, అంటే రెండు తులాల నరలు అయిపోతాయి ఇవి. చూడడానికి గ్రాండ్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది. ఇదేమో కొద్దిగా లావుగా వచ్చింది కాబట్టి చైన్ ఇది మనకి త్రీ అండ్ హాఫ్ తులాస్లో అయిపోయింది, అంటే మూడు తులాలన్నరలో అయిపోయింది ఇది.
ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వర్క్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కూడా కింద కామెంట్లో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే.